లక్షల్లో రెమ్యురేషన్ తీసుకునే అనేది ఎప్పుడో పోయింది. సో కోట్లు కోట్లు రెమ్యురేషన్ హీరోస్ హీరోయిన్స్ తీసుకున్నారు. అప్పటికి కూడా మమ్మల్ని కార్మికులు పట్టించుకోవట్లేదు అన్నట్టయితే ఈరోజు ధర్నా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సో అంతేకాదు, ఆల్రెడీ ధర్నా కూడా స్టార్ట్ చేశారు. కొంతమంది కార్మికులు అయితే ప్రస్తుతం మనతోటి ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. సో నమస్తే అండి. ఎస్ చెప్పండి అన్న, మామూలుగా మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఇండస్ట్రీలో? మామూలుగా ఇక్కడ
ఇండస్ట్రీలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నామండి పనిచేస్తున్నాము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నారా? ఓకే, కొంచెం గట్టి.
కానీ మా వేతనాల దగ్గర మూడు సంవత్సరాలకు ఒకసారి థర్టీ పర్సెంట్ పెంచుకుంటూ వస్తున్నారు.
ఓకే
ఇప్పుడు దాని గురించి మా ఫెడరేషన్ దగ్గర మేము అందరం యూనిటీగా ఇక్కడ పోరాడుతున్నాము. ఈరోజు చూస్తే ఆ థర్టీ పర్సెంట్ వేతనాల దగ్గర మాకు పెంచడానికి వాళ్ళు ప్రొడ్యూసర్లు సహకరించట్లేదు. హీరోలకి వాళ్ళకి కోట్లు కోట్లు, ఏది వంద కోట్లు అంటున్నారు, నూట యాభై కోట్లు అంటున్నారు. కానీ వర్కర్స్ దగ్గరికి వచ్చేసరికి మాకైతే ఏ విధమైన కోఆపరేషన్ లేదండి. ఏ రోజు వేతనాలు ఆ రోజు ఇవ్వాలని చెప్పేసి కూడా ఒక మాకు లేబర్ యాక్ట్స్లో ఒక ఇది ఉంది.
ఓకే
తీరా చూస్తే వేతనాలు కూడా నెల నెలలు సవరించుకుంటూ పోతున్నారు.
ఓకే
రెండు నెలలు నెల రెండు నెలలు కూడా వేతనాలు ఇవ్వట్లేదు.
ఎలా ఉంటుందండి మామూలుగా? అంటే ఎన్ని ఇయర్స్ కి మామూలుగా మీకు ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది?
మూడు సంవత్సరాలకు ఒకసారి థర్టీ Percent పెంచాలనేది ఒక ఇదిగా పెట్టుకున్నారండి.
Three years.
ఛాంబర్ నుంచి వాళ్ళు కూడా ఒక లెటర్లో ఇది చేసి పెట్టారు. కానీ ఇప్పుడు పెంచుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు ఇవాళ ఒక కంపెనీ కూడా మాకు సంబంధం లేకుండా వెళ్ళిపోయారు. షూటింగ్ మేము చేసుకుంటామని చెప్పేసి పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళే కోఆపరేట్ చేయట్లేదండి.
Okay
దాని గురించి ధర్నా చేయాలని చెప్పేసి మేము చేస్తున్నాం. ఛాంబర్లో చర్చలు నడుస్తున్నాయి. అవి నడిచిన తర్వాత వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే దాన్ని బట్టి మేము కూడా దానికి అనుకూలంగా మాకు ఉపయోగ ఉపయోగపడేలాగా వాళ్ళు తీర్పిస్తేనేమో సహకరిస్తాము, లేకపోతే మేము కూడా దానికి తగ్గట్టుగానే ధర్నాలకు దిగుతామండి.
okay
కొన్ని వేల మంది ఉన్నారు కార్మికులు. ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ సంబంధించిన అందరూ కూడా వేతనాల గురించే పోరాడుతున్నారు. అది జరగాలని కోరుకుంటున్నాను.
ఓకే సో ప్రస్తుతం మనతోటి లైటింగ్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన హెడ్ ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం వాళ్ళు ఏమంటారు. సార్ చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఉన్నారు మామూలుగా ఇక్కడ అసలు?
మేము ముప్పై సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నామండి. మనకి ఏంటంటే ఫిలిం ఛాంబర్కి ఫెడరేషన్కి ఎప్పుడు మనకి అగ్రిమెంట్ ఉంటుంది, మూడు సంవత్సరాలకు ఒకసారి, Three years.
Three years.
అదేవిధంగా ఎప్పుడు కొద్ది ఒక మూడు నెలలు నాలుగు నెలలు తేడాలో ఏజెస్ అవుతాయి. కానీ ఈసారి ఏంటంటే ప్రొడ్యూసర్లు ఫైవ్ పర్సెంటే పెంచుతాను అని కూర్చున్నారు.
Okay, five percent.
అవును,
మామూలుగా ఎవ్రీ ఇయర్స్ మామూలుగా ఎట్లా పెంచుతారు? త్రీ ఇయర్స్ కి త్రీ ఇయర్స్ thirty percent.
ఇయర్స్కి thirty percent, One ఇయర్కి టెన్ టెన్ చెప్పండి. అలా జరుగుతూ ఇప్పుడు మనకి ఇండస్ట్రీ నైంటీ టూలో వచ్చిన కానీ అదే విధంగా జరుగుతుంది.
Okay
కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మాకు నువ్వు చాలా లాస్ ఉంది, ఇండస్ట్రీ సినిమాలు ఆడట్లేదు, ఆడియన్స్
ఓకే, లాస్ అంటే ఇప్పుడు మరి హీరోస్ కి అట్లానే హీరోయిన్స్ కి రెమ్యునరేషన్ మనం చూసుకుంటే సో కోట్లలో తీసుకుంటున్నట్టుగా బయట టాక్ వస్తుంది. సో అట్లా నిజమని కూడా చెప్తున్నారు డైరెక్టర్స్ కూడా, నిర్మాతలు కూడా. సో అలాంటిది మరి మీకు ఇవ్వడానికి ఎందుకని అలా ఆలోచిస్తున్నారు?
దాని గురించి అడుగుతున్నాం సార్. ఇప్పుడు ఏంటంటే మాకు ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉన్నాము, ఇక్కడ ఏజెస్కి ఉన్నాయి, ఇప్పుడు ఉన్న రేట్లకి సంబంధం లేకుండా ఉంది. చాలా ప్రాబ్లమ్స్ పడుతున్నారు కార్మికులు. ఇది డిమాండ్ చేసే ఈసారి మేము ఏంటంటే కొద్ది కంట్రోల్గా మాకు ఇది కావాలని అడుగుతున్నాం అండి.
ఓకే, మీరు వచ్చినప్పుడు ఎలా ఉండేదన్న ఇండస్ట్రీలో మామూలుగా స్టార్టింగ్ లో అప్పుడు ఎంత?
అప్పుడు అప్పుడంటే మనకి మద్రాసు నుంచి ఇక్కడికి వచ్చినప్పటికి ఓ డెబ్బై సినిమాలు రిలీజ్ అయ్యాయి సార్ సంవత్సరానికి.
ఓకే
అప్పుడు ఏజెస్ థర్టీ పర్సెంట్ నుంచే తీసుకుంటానే వచ్చాం. అప్పుడు ముప్పై రూపాయలు స్టార్ట్ అయింది. ముప్పై రూపాయలు థర్టీ పర్సెంట్ కట్టుకుంటూ వస్తే ఇప్పుడు మనకి పద్నాలుగు వందలు పదమూడు వందల యాభై అలా ఏజెస్ అంతే.
ఓకే
దీన్ని ఇప్పుడు థర్టీ పర్సెంట్కి పెంచుతున్నామండి.
ఓకే అయితే పర్ డేకి మామూలుగా ఎన్ని అవర్స్ వర్క్ చేస్తారన్న మీరు? ఎర్లీ మార్నింగే ఫోర్కి వెళ్తా ఉన్నట్లు కూడా చెప్తున్నారు.
మనకి రూల్ ప్రకారం ఎయిట్కి ఎయిట్ అవర్స్ పని చేయాలండి.
ఎయిట్ వాళ్ళకి రూల్ వేరు, మామూలుగా ఎయిట్కి స్టార్ట్ అవుతారా?
ఎయిట్ కాదండి, మనకి రూల్ ప్రకారంగా ఎయిట్ అవర్స్ పని చేయాలి. కానీ మేము పన్నెండు గంటలు పదహారు గంటలు పనిచేసి ఇస్తున్నాం ఫస్ట్ కాల్ షీట్కి అదండి.
ఓకే, ఎయిట్ పదహారు ఓకే
తర్వాత మనకి మళ్ళీ ఆరున్నర దగ్గర నుంచి మన రెండింటి వరకు నైట్ సెకండ్ కాల్ షీట్ ఉంటుంది. మళ్ళీ రెండు నుంచి మార్నింగ్ థర్డ్ కాల్, అలా ఆ విధంగా మాకు ఉంటుంది. దీని టైమింగ్ కూడా ఇప్పుడు ఏమంటున్నారంటే పన్నెండు గంటల వర్క్ చేయండి అని చెప్తున్నారు.
పన్నెండు గంటలు.
అంటే ట్వంటీ ఫోర్లో రెండు వేతనాలు ఇస్తాం మేము అనేసి ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు, వర్కర్ చాలా ఇబ్బంది పడతాము, ఈ విధంగా మేము చేయలేము అని.
ఓకే
అయినా మన రూల్ ప్రకారంగా లేబర్ అంటేనే ఎయిట్ అవర్స్ కంటే ఎక్కువ పని చేయలేదు.
ఎస్
ఆల్ డే కూడా మాకు రెస్ట్ ఉండదు. ఒక సంక్రాంతి కానీ దసరా కానీ ఆ రోజు కూడా వర్క్ చేయాలి.
ఓకే, ఆ రోజు కూడా ఒకవేళ షూట్లు ఉంటే వర్క్ చేయాల్సి ఉంటుంది.
ఎట్టి పరిస్థితుల్లో మనకి షూటింగ్ ఉందంటే ఖచ్చితంగా మేము హాజరవ్వాలి, అది రూల్. ఇది మాకు సినీ వర్కర్కి మేము చెయ్యం షూటింగ్కి మాకు పని ఉందని అనే లేదు.
ఓకే ఓకే, ఎస్ ఇవి ఇప్పుడు మీకు కూడా మామూలుగా యూనియన్ కార్డ్ లాంటివి అలా ఉంటాయి ఉంటుంటాయి.
ఉంటాయి, ప్రతి మెంబర్షిప్కి ఉంటుందండి. వాళ్ళు డొనేషన్ కడతారు. డొనేషన్ కట్టిన తర్వాత అతనికి మనం రిటైర్మెంట్ ఉంటుంది. ఇరవై సంవత్సరాలకి ఒక ఐదు లక్షలు మేము ఇస్తాం.
ఓకే, ట్వంటీ ల్యాక్స్.
ఐదు లక్షలు రిటైర్మెంట్కి ఇస్తామండి. అతనికి ఏదైనా ప్రాబ్లం అవుతే మేము వన్ ల్యాక్స్ టూ ల్యాక్స్ అలాగే ఏదో హాస్పిటల్కి హెల్త్ హెల్త్ సంబంధించింది ఇస్తాము. మళ్ళీ వీళ్ళకి పదిహేను లక్షలు ఇన్సూరెన్స్ కూడా ఉందండి ప్రతి నెంబర్కి.
Yes, అట్లానే ఇప్పుడు వర్క్ చేసిన డే ఉంటుంది కదా, సో దానికి సంబంధించిన వేతనాలు అంటే శాలరీ రావటం కూడా చాలా లేట్ అవుతుంది, అసలు ఇవ్వటం కూడా చాలా కష్టమే అవుతుంది. కొన్ని కొన్ని ఇవ్వరని కూడా చెప్తున్నారు. అందులో ఎంతవరకు?
మనకి అగ్రిమెంట్లు ఏం రాస్తారంటే డైలీ వేజెస్ అని పేరు ఉంటుంది. అంటే సాయంత్రం పనిచేసిన తర్వాత వీళ్ళకి అమౌంట్ ఇచ్చేయాలండి. కానీ ఇప్పుడు పరిస్థితిలో మూడు నెలలకి రెండు నెలలకి ఇస్తున్నారు.
ఓకే, మూడు నెలలకి.
దాన్ని కూడా మూడు నెలలు అవుతుంది రావాలంటే.
ఓకే
ఒక మేనేజర్ ఏం చేస్తారు, సంతకం పెడతాం అనేసి పదిహేను రోజులకి పది రోజులు షెడ్యూల్కి రాసేసి తర్వాత అక్కడిస్తే ఆ క్యాషియర్ వెళ్ళి ప్రొడ్యూసర్కి ఇచ్చి ఇవన్నీ చేయడానికి రెండు నెలలు పడుతుంది ఏదైనా. దాన్ని ఇప్పుడు మేము ఖండించి వన్ వీక్ ఇవ్వాలని కూడా డిమాండ్లో తీసుకుంటున్నామండి.
Okay, one సో ఈ ధర్నా కంటే ఫస్ట్ మీరు అసలు అప్రోచ్ అవడం జరిగిందన్న, సో ఇది ప్రాబ్లం అన్న, సో అప్పుడు ఏం చెప్పారు?
మనకి అగ్రిమెంట్ దగ్గరికి వచ్చేటప్పటికే మనం మూడు నెలల నుంచి లెటర్ పంపిస్తామండి.
ఓకే,
మా యాతనాల టైం అయింది ఏంటని అడుగుతూ ఉంటాం. అప్పటికే నాలుగు నెలలు అయిపోయింది, అవలే.
నాలుగు రెస్పాండ్ అవ్వలేదు అసలు.
అంటే చర్చలు జరిగినాయి, లేబర్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాము, ఫిల్మ్ ఛాంబర్ దగ్గరికి వెళ్ళి కౌన్సిల్లో మీటింగ్ జరిగింది, అన్నీ జరుగుతున్నాయి.
ఓకే
కానీ ఇంకేంటనేది చర్చకి రాలేదు, మా వల్ల కావట్లేదు అనేసి మేము ఈ థర్టీ పర్సెంట్ ఇచ్చిన వాళ్ళకే వేదనలకే వెళ్దామని డిసైడ్.
ఓకే, ఇప్పుడు ఏంటన్నా మామూలుగా ఏం చెప్పారు, లోపల ఏం మాట్లాడారు? మామూలుగా మార్నింగ్ నుంచి ఇక్కడ మీరు అంతా ఇక్కడ రావటం జరిగింది.
మేమందరం మాట్లాడడం జరిగింది. సాయంత్రం చర్చికి పిలుస్తానని చెప్పారండి ఛాంబర్లో.
ఓకే,
లేబర్ కమిషనర్ గారు కూడా మీటింగ్ ఏర్పాటు చేశారు, మేము మాట్లాడతాము. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి సినిమా జరుగుతుంది, దాన్ని ఆపాలని మేము పొద్దున మార్నింగ్ మాట్లాడాం.
అంటే బంద్ అన్నారు కదా.
బంద్ అన్నారు, కానీ ఆయనకి తెలియదంట. ఆయన ఇప్పుడే బంద్ చేసి వెళ్ళిపోయారు. ఆయన నాకు తెలీదు, వెళ్ళిపోయారు ఆయన.
ఓకే, బంద్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఓకే, మామూలుగా ఎంత పర్సెంటేజ్ ఇప్పుడు పెంచాలని మీరు డిమాండ్ చేస్తున్నారు?
థర్టీ మాకు ఏదవుతుందో అదే అడుగుతున్నాం.
థర్టీ.
ఆ రోజు కూడా మాకు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఒక సినిమా తీసేటప్పుడు కూడా థర్టీ పర్సెంట్ అడిగాము. ఈ రోజు వంద కోట్లు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టిన సినిమా కూడా థర్టీ పర్సెంట్ అడుగుతున్నాం, అంతే.
ఓకే ఓకే, ఒకవేళ ఇంక్రీజ్ చేయకపోతే ఏంటన్న మామూలుగా ఎంతవరకు తీసుకోవచ్చు? సరే,
తీసేది ఏమి లేదు, థర్టీ పర్సెంట్ ఇచ్చే వాళ్ళకే వర్క్ జరుగుతుంది. ఇది కన్ఫర్మ్. మేము ఒక ఇరవై నాలుగు యూనియన్లు కార్మికులు ఉన్నాం, వద్దంటే నలభై వేల మంది ఉన్నాం. ఈ నలభై వేల మంది కూడా మాకు థర్టీ పర్సెంట్ ఇస్తేనే వర్క్ చేయాలి.
ఓకే, మనతో ఇంకా యంగ్ పర్సన్స్ ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. సో హలో బ్రదర్, చెప్పండి అన్న, మామూలుగా ఎట్లా ఉంటుంది వర్క్? మామూలుగా
వర్క్ అయితే మనకు హార్డ్గా ఉంటుంది అన్న. హార్డ్ ఆ వర్క్ పరంగానే మేము అడుగుతున్నాం, అంతేగాని అంతేగాని మేము ఎక్కువ ఏం డిమాండ్ చేస్తలేము. వాళ్ళు ఇచ్చేది మనకు మంత్లీ ఇయర్స్ కింద మనకి థర్టీ పర్సెంట్ కావాలని కోరుకుంటున్నాం. థర్టీ పర్సెంట్ మనకి కనుక అయితే మనకు ఓకే, లేకుంటే ఈ ధర్నా ఇలాగనే కొనసాగుతుంది, అంతే అన్న.
ఓకే, మామూలుగా ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి ఉన్నారన్న? మామూలుగా
నేను టెన్ ఇయర్స్ నుంచి ఉన్నాను.
టెన్ ఇయర్స్ నుంచి.
టెన్ ఇయర్స్ నుంచి స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా అలాగే ఉంది, ఇలాగే ధర్నాలు కొనసాగుతున్నాయి.
స్టార్టింగ్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడే పెంచుతున్నారు. ఈ వాళ్ళు చెప్పిన మాట మీద ఉంటలేరు.
ఓకే
ఇప్పుడు ఇప్పటి నుంచైనా కానీ మాట మీద ఉండాలని కోరుకుంటున్నాం, అంతే.
ఓకే, సో ఇది పరిస్థితి. అయితే మా డిమాండ్స్ మాత్రం నెరవేర్చకపోతే అట్లానే ధర్నాలు అయితే కంటిన్యూ చేస్తాం అంటున్నారు. సో ఇంకా రావటం జరుగుతుంది, ఒకసారి మాట్లాడి చూద్దాం పెద్దవాళ్ళతోటి. సో హలో అండి, చెప్పండి అన్న, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు మామూలుగా ఇందులో వరకు?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. సో ఎట్లా ఉంటుంది మామూలుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అంటే మామూలుగా ఎన్ని ఇయర్స్ కి మామూలుగా ఇంక్రీజ్ చేస్తుంటారు కదా?
ఇది మాకు ఎప్పుడు ఈ బేటాలు పెరగటం అనేది మాకు ఎప్పుడు మూడు సంవత్సరాలకు ఒకసారి నిరంతరం జరిగే ప్రక్రియ ఇది. కానీ ఇది ప్రతిసారి కూడా ధర్నాలకు వెళ్ళటం, స్ట్రైకులకు వెళ్ళటం, షూటింగ్లు బంద్ చేసుకోవటం, ఇది ఎప్పుడు ఇలానే జరుగుతుంది. ఇది ఎప్పుడు ఇంకా ముందు ముందు కూడా ఇట్లా కాకుండా దాని టైం అయిపోయిన తర్వాత ఆ పీరియడ్ ప్రకారం అన్ని సవ్యంగా జరుగుతూ కార్మికులు ఎవరు రోడ్డును పడకుండా చూడాలని మేము ఎప్పుడు కోరుకుంటాను. కానీ ఇది నిత్యం జరగటం లేదు. ఎవరికి వాళ్ళే ఈగోలకు వెళ్ళిపోయి షూటింగ్లు ఆపుతారా అని చెప్పి మమ్మల్ని ఇది చేస్తున్నారే. కానీ ఇక్కడ ఇంకా ముఖ్యమైన విషయం ఇంకోటి ఏంటంటే, ఇక్కడ మనకు పెట్టవలసింది ఇవ్వాల్సిన దానికాడే పావలాకి ఐదు పైసలకి ఇక్కడ బేరాలు ఆడిపోయి ఎక్కడో బాంబే నుంచి ముంబై నుంచి తీసుకొచ్చేసి షూటింగ్ జరపడానికి అయితే ముందుకు వస్తున్నారు. కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఇవ్వటానికి మాత్రం ముందుకు రావట్లేదు. దీన్ని మాత్రం బాగా వ్యతిరేకిస్తున్నాం. దానితోడు ఇప్పుడు మాకు జరగాల్సిన న్యాయం ఏదో జరగాలని ఛాంబర్ ద్వారా ప్రొడ్యూసర్లు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే అన్న, ఓకే. సో ఇది పరిస్థితి. సో చూస్తున్నాం కదా మనం, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ కి ఆఫీస్ దగ్గర అయితే అందరూ రావటం జరిగింది. సో అట్లానే మా డిమాండ్స్ కనుక నెరవేర్చకపోతే సో ఎంత దూరం అయినా వెళ్తాం అంటున్నారు.